తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో మిమ్మల్ని ధ్యానించుటకు, స్తుతించుటకు మీరు ఇచ్చిన ఆధిక్యతకే వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. మన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు తెలియచేయుచున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడు ప్రతి ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు మన దేవుడు. ఎన్నో సంవత్సరాల నుంచి నెరవేర్పు రాకుండా ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం ఇచ్చే దేవుడు ఈ రాత్రి కాలం ముందు దేవుడు మీకు పరిష్కారం ఇవ్వబోతా ఉన్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి స్వస్థత రాని వారికి ఈ రాత్రికి దేవుడు స్వస్థత మీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి చిక్కుముడులతో, బాధతో, సాతాను శక్తులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల యేసు నామమున ఈ రాత్రికి కలుగును గాక. యేసు నామమున విడుదల కలుగును గాక. యేసు నామమున స్వస్థత కలుగును గాక. యేసు నామమున ప్రతి సమస్యకి పరిష్కారము కలుగును గాక. మన యేసు క్రీస్తు నమ్మదగిన దేవుడు. ఆయన నీతివంతుడు, ఆయన యథార్థవంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మహిమా స్వరూపుడు. ఆయన గుణాతిశయ లక్షణములు మనలో ఉండును గాక. నా కుమారుడా, నీవు ఎవరితో స్నేహం చేస్తా ఉన్నావు? ఈ లోకంలో నీ సంబంధాలు ఎవరితో ఉన్నాయి? మనుషులతోట కాదనను. ఎందుకంటే లూకా 2వ అధ్యాయం 52వ వచనంలో యేసు దేవుని దయందును జ్ఞానమందును మనుషుల దయందును వర్ధిల్లును అని రాయబడి ఉంది. అయితే ఎవరితో నీవు నడుస్తున్నావు? ఈ లోకంలో యవనస్తుడా, నీవు ఎవరితో నడుస్తున్నావు? చూడండి సామెతలు, నువ్వు ఎవరితో నడుస్తున్నావో ఒక్కసారి పరిశీలన చేసుకోండి. 23వ అధ్యాయము 20వ వచనము. సామెతలు 23వ అధ్యాయము 20వ వచనంలో దేవుడు లేఖనము మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నది.
ద్రాక్షరసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినివారితోనైనను సహవాసం చేయకుము.
హల్లెలూయా. ద్రాక్షరసము తాగువానితోనైనను మాంసము హెచ్చుగా తినువానితోనైనను నీవు సహవాసము చేయకము. మాంసం ఎక్కువ తినేవాడితో అంటే కొద్దిగా తినచ్చు, మాంసం ఎక్కువ తినేవాడితో స్నేహం చేయొద్దు అంటున్నాడు దేవుడు. ఎందుకంటే వాడికి ఆ లక్షణాలు వస్తాయి, క్రూరమైన మృగ లక్షణాలు వస్తాయి.
వద్దంటున్నాడు దేవుడు, వారితో సహవాసము చేయొద్దు. కనుక మాంసం ఎక్కువ తినేవాడితో, నాన్ వెజ్ ఎక్కువ తినేవాడితో స్నేహం చేయొద్దు. ద్రాక్షరసం తాగేవాడితో కూడా వాడితో స్నేహం చేయొద్దు. అప్పుడు నీ నడక, నీ పటక, నీ యొక్క ప్రవర్తన దేవుడికి ఎరికే ఉంటది, అన్నీ తెలుసు ఆయనకి. అందుకే నీ సహవాసము ఎవరితో నీవు నడుస్తున్నావు? నువ్వు దేవుడితో నడుస్తున్నావా? మందు తాగే వాళ్ళతో నడుస్తున్నావా? మాంసం బాగా తినేసేవాడితో నడుస్తున్నావా? దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. దీనివల్ల ఏమవుద్దంటే నీకు చెడు స్నేహితులు, తాగేవారితోటి తినేవాళ్ళతో నువ్వు స్నేహం చేస్తే నీకు చెడు స్నేహాలు వస్తాయి. మద్యం బాగా తాగేవాడు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళతో మరి అందరూ కూడాను నిన్ను అందరూ కూడా అసహించుకుంటారు లోకంలో. ఇలాంటి స్నేహాలు చేస్తే లోకంలో నీ భవిష్యత్తు అంత అంధకారం అయిపోద్ది. నిన్ను పైకి తీసుకెళ్ళటానికి ఇష్టపడరు వాళ్ళందరూ కూడా. ఆఖరికి నీవు కనిన కలలన్నీ పోయి నీ స్నేహితులు నిన్ను చెడగొట్టేస్తారు, పాపంలోనికి నిన్ను లాగేస్తారు. పాపము స్నేహించే స్నేహితులతో నువ్వు స్నేహం చేస్తే, నువ్వు ఫోన్లు మాట్లాడితే, దేవుడి వాక్యానికి విరుద్ధంగా మాట్లాడితే, నువ్వు ఎప్పుడు దేవుడు దేవుడు అంటావేంటి, మాట్లాడితే దేవుడి పేరు ఎత్తుతావేంటి అని అంటుంది ఒక ఆవిడ. మళ్ళీ ఆవిడ దేవుడి బిడ్డే. చూడండి, మొదటి కొరింథీలు ఎంత సూటిగా దేవుడి వాక్యం చెప్తారు. మొదటి కొరింథీలు 15వ అధ్యాయం 33వ వచనము. మొదటి కొరింథీలు 15వ అధ్యాయం 33వ వచనంలో, ఓ యవనస్తుడా, ఓ యవనురాలా, ఓ దేవుని బిడ్డ, ఓ విశ్వాసి, దేవుడి వాక్యము దేవుడి లేఖనము తప్పిపోదు. భూమి ఆకాశము గతించిపోతుందేమో గాని నా వాగ్దానము గతించిపోదు అంటున్నాడు. మొదటి కొరింథీలు 15వ అధ్యాయం 33.
మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవని చెరుపును.
మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెడగొట్టేస్తుంది, చెరిపేస్తుంది. జాగ్రత్త. నువ్వు తాగుబోతులతో తిరుగుబోతులతో తిరుగుతున్నావేమో. అయ్యో నేను యేసుప్రభు బిడ్డలతోనే నడుస్తున్నానండి, నేను చర్చికి వెళ్తానండి, నేను ప్రార్థన చేస్తానండి. మరి మాట మాటకి దేవుడి పేరు ఎత్తుతుంటే ఎందుకు నీకు అసహ్యము? అంటే నీలో దుష్టుడు పెంచి లోపల నీ వాసం ఉంటున్నాడు, పైకి నటిస్తున్నావు, పైకి భక్తి గలవారమని చెప్పుకొనుచు దాని శక్తిని ఎరుగుని వారమై ఉన్నామేమో పరీక్షించుకోవాలి. నువ్వు ఎవరితో నడుస్తున్నావు? నువ్వు దేవుడితో నడుస్తున్నావా? నీ స్నేహితులు ఎవరు? యవనస్తుడా, ఎవరి బిడ్డ, నీ స్నేహితులు ఎవరు? నీ స్నేహితురాలు ఎవరు? నువ్వు ఎవరితో మాట్లాడుతూ ఉన్నావు ఫోన్లో?
నువ్వు నిరంతరం ఎవరి గురించి డిస్కస్ చేస్తా ఉన్నావు? బైబిల్ చదువుతున్నావా? ఆ స్నేహితుల గురించే చెప్తున్నావా? ఆ స్నేహితురాలు నాకు సహాయం చేసిందని 24 గంటలు అదే తలుచుకుంటున్నావా? ఫలానా వారు మాకు సహాయం చేశారని అనుకుంటున్నావు. దుష్ట సాంగత్యము అది. జాగ్రత్త. దుష్ట సాంగత్యము నీ యొక్క క్యారెక్టర్ని, ప్రవర్తనను చెరిపేస్తుంది. నేను చెప్పట్లా, లేఖనాలు చెప్తా ఉన్నాయి. అందుకే మద్యం ఎక్కువ తీసుకునే వాళ్ళతో, మాంసం ఎక్కువ తీసుకునే వాళ్ళతో స్నేహము చేయకము. ఏమండి, బైబిల్లోని కూడా ద్రాక్షరసం పుచ్చుకొనుము అని ఉంది కదండి అని ఒక లాయర్ గారు నాతో వాదించాడు. అక్కడ ఏముందంటే, తిమోతి, పౌలు వీళ్ళందరూ సేవకు వెళ్తూ ఉంటారు. అందుకే ఓ యవనస్తుడా, నువ్వు దానియేలు వలె ధైర్యముగా ఉండాలి. దానియేలు అన్నాడు, రాజుగారి దగ్గర ఎన్ని రకాల భోజనాలు ఉంటాయో నాకు అక్కర్లేదు అన్నారు. ఇప్పుడు నేను 44, 48 సంవత్సరాలు యేసు ప్రభువుని నమ్ముకొని నేను భోజనాలు, మరి తద్దినాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఎక్కడ పెద్ద మనిషి అయినా ఇట్లాంటివి ఉంటే, పుష్పవతి అయినా ఇట్లాంటివి వెళ్ళను, తినను. మనకు ఆ భోజనాలు అక్కర్లా. దానియేలు వదిలేసుకున్నాడు, రాజుగారి భోజనం వదిలేసుకున్నాడు. యవనస్తుడే వాడబడ్డాడు. యవనస్తుడా, నువ్వు ఎవరితో నడుస్తున్నావు? యోసేపు పాపము చేయకుండా పారిపోయాడు. యవనస్తుడే దేవుడు వాడుకున్నాడు. దానియేలు యవనస్తుడిని వాడుకున్నాడు. యోసేపు యవనస్తుడిని వాడుకున్నాడు. 40 సంవత్సరాలు ఐగుప్తుకి ప్రైమ్ మినిస్టర్ని చేశాడు. తిమోతి బలమైన విశ్వాసము కలిగి, తిమోతి నువ్వు సైనికుడి వలె ఈ లోకములో ఉండాలి అని తిమోతికి పౌలు గారు ఉత్తరము రాశారు. తిమోతి చిన్నతనం నుంచి దేవుడు భక్తిలో విశ్వాసంలో పెరిగాడు. యవనస్తుల్ని వాడుకుంటాడు దేవుడు. దేవుడు బలమైన యోధులుగా, సేవకులుగా వాడుకుంటాడు. ఏమండి, యెషయాలో మరి యవనస్తులు తప్పక తొట్రిల్లెదరు. మరి నువ్వు నీ స్నేహితులు ఎలాంటి స్నేహితులతో తిరుగుతున్నావు? నువ్వు ఎలాంటి వాళ్ళతో సాంగత్యము చేస్తున్నావు? నీ దుష్ట సాంగత్యము నీ నడవడికను పాడు చేసేస్తుంది. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం 33. జాగ్రత్త. దానియేలు సమూయేలులాగా విధేయత కలిగి ఉన్నావా? సమూయేలులాగా విధేయత కలిగి ఉన్నావా? యోసేపులాగా పాపం చేయకుండా పారిపోతున్నావా? దానియేలులాగా ధైర్యముగా ఉన్నావా?
తిమోతిలాగా విశ్వాసము కలిగి ఉన్నావా? వీరందరూ యవనస్తులే. దేవుడు యవనస్తుల్ని వాడుకుంటాడు. నేను 9వ తరగతిలో దేవుణ్ణి నమ్ముకున్నా. ఎన్నోసార్లు నన్ను పడేయాలని సాతాను ప్రయత్నము చేశాడు. ఎన్నోసార్లు దేవుడు పరీక్షలో నెట్టుకుంటూ నన్ను నడిపించుకుంటూ వచ్చాడు. ఎన్నోసార్లు నేను చనిపోవలసింది, హార్ట్ అటాక్ వచ్చింది. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. నాతో పాటు స్టంట్ వేసిన వాళ్ళందరికీ మరల మరల స్టంట్ వేశారు. ఇది 13వ ఏడు. దేవుడు మహాప్రేమను బట్టి కాపాడుతా ఉన్నాడు. ఏ నీతి, ఏ గొప్పతనము నాలో లేదు. దేవుడు ప్రేమను బట్టి ఆయన బ్రతికిస్తా ఉన్నాడు. ఆయన పని కొరకు డబల్ మలేరియా వచ్చినప్పుడు చనిపోవలసింది నేను, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు చనిపోవలసింది నేను. We learn from God. We learn something from God. కరోనాలో మనందరము చనిపోవలసిన మనము కాపాడాడంటే అత్త కోడల మీద, కోడల అత్త మీద కబుర్లు, పోసుకోళ్ళు కబుర్లు చెప్పుకోవడానికి కాదు, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవడానికి కాదు. మనల్ని బ్రతికించింది, మనల్ని ప్రేమతో ఉండటానికి బ్రతికించాడు, జీవింప చేస్తున్నాడు మనల్ని. దేవుడి నామానికి వందనములు, స్తోత్రములు. చూడండి, ఈ శరీరము దేవుని ఆలయం అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈ జీవితం ఆయన ఇచ్చింది. ఎందుకంటే ఈ శరీరములో దేవుడు పరిశుద్ధాత్ముడు నివాసం ఉంటాడు. మొదటి కొరింథీయులు 6:19 చూడండి. మొదటి కొరింథీయులు 6:19 ఈ శరీరములో ఆయన నివాసం ఉంటాడంట. మొదటి కొరింథీయులు 6వ అధ్యాయం 19వ వచనము.
మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి
నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి
మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
నీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నావని మీరు ఎరుగరా?
మీరు ఎరుగరా?
హల్లెలూయా. మనము దేవుడి పరిశుద్ధ ఆలయం అంట. ఈ ఆలయంలోని మృతతుల్యమైన అన్ని నోట్లో ఇచ్చి వెళ్ళి అవన్నీ పాడు చేస్తూ ఉంటాయి. ఈ నోటితోనే దేవా పరలోకపు తండ్రి అని పొద్దునే లేచి ప్రార్థన చేస్తాం. మళ్ళీ మధ్యాహ్నం అయ్యేసరికి ఆ అమ్మాయి మంచిది కాదు, వీడు మంచోడు కాదు, వీడు నాకు డబ్బు ఎక్కొట్టేశాడు, వీడు పెద్ద పోజు కొడుతున్నాడు, వీడు ఆఫీసర్ అని, వీడు డబ్బు గల్లోడని పెద్ద పోజు కొడుతున్నాడు, వీడు పెద్ద కులమని ఆ ఓ పోజండి వీడికి అని పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాము. ఈ నోటితోనే దేవా అని పిలుస్తూ ఉంటాము. ఈ నోటితోనే అపవిత్రమైన పదాలు, భూతు పదాలు మాట్లాడుతూ ఉంటాము.
నా కుమారుడా, నీ దారి ఎటు? నువ్వేమి యోచన చేస్తా ఉన్నావు? నువ్వు ఎవరితో సాంగత్యము చేస్తా ఉన్నావు? నా కుమారి, నువ్వు ఎవరితో సహవాసము చేస్తా ఉన్నావు? దుష్ట సాంగత్యము నీ యొక్క క్యారెక్టర్ని చెరిపేస్తుంది. ఈ దేహము పరిశుద్ధాత్మునికి ఆలయమై ఉంది, దీన్ని పాడు చేయొద్దు. ఇది దేవుడికి నివాస స్థలము. ఆయన ముక్కు ద్వారా వచ్చి లోపలికి వెళ్ళి మరలా బయటకు వెళతా ఉంటాడు. ఇదేంటండి? మేరు పర్వతమును, అగ్గి మరి హిమాలయ పర్వతాలని, పెద్ద పెద్ద అమెరికాలో ఉన్న పర్వతాల్ని, జపాన్లో ఉన్న పర్వతాల్ని, ఆస్ట్రేలియాలో ఉన్న పర్వతాల్ని సృజించిన దేవుడు ఇంత చిన్న ముక్కు ద్వారా లోపలికి వెళ్ళి బయటకు వస్తాడా? అవునండి. అవ్వ ఆదాముని నిర్మించినప్పుడు ఆయన్ని మట్టితో చేసిన తర్వాత, నిర్మించిన తర్వాత నాసికా రంధ్రాల్లో ఉఫ్ అని ఊదగా జీవాత్మ ఆయను దేవుడులాగే నరుణ్ణి చేశాడు, తన రూపులో చేశాడని 1:26లో ఉంది ఆది కాండం. ఎంత గొప్ప దేవుడండి! ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు మన దేవుడు. చూడండి, మనం నియంత్రించుకోలేకపోతే నాశనం అయిపోతాము. సామెతలు 23:21 చూడండి. సామెతలు, నియంత్రణ లేకపోతే మనకి
త్రాగుబోతులను తిండిబోతులను
తాగుబోతులు తిండిబోతులను దరిద్రులగుదురు.
దరిద్రులగుదురు. నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును.
నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును.
ధరించుటకు
24 అవర్స్ తింటూ ఉన్నామనుకో, 24 అవర్స్ తాగుతూ ఉన్నామనుకో, పేదరికం రాక ఏమొస్తుంది? పేదవాళ్ళం అయిపోతాము. కనుక తాగొద్దు నా కుమారుడా, తాగొద్దు. యవనస్తుడా, డ్రగ్స్కు బానిస అవ్వద్దు, చెడు స్నేహాలు తిరగొద్దు. దేవుడు సెలవిస్తా ఉన్నాడు చూడండి. పాపం ఎప్పుడు కూడా చిన్నదిగా మొదలయ్యి అది పెద్దదిగా నాశనం చేసేస్తుంది. నిన్ను పెద్దదిగా నాశనం చేస్తుంది. ఎట్లాగంటే చెప్తాను చూడండి. ఏమండి, మా ఆయన మందే ముట్టుకోడండి అంటారు. ఏదైనా పెళ్ళైనప్పుడు అందరూ తీసుకుంటున్నారు, ఎంత తీసుకున్నానండి. పెళ్ళైనప్పుడే ఆయన తీసుకుంటాడంట కొద్దిగా మందు అందరితో పాటు. ఏమంటే ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడే కొద్దిగా మందు ద్రాక్షరసం తీసుకుంటాడంట. ఏమంటే విమానంలో ఎక్కినప్పుడు 15 గంటలు ఉండలేక కొద్దిగా మందు తీసుకున్నాడంట. బైబిల్లో రాసి ఉంది ఏంటంటే, తిమోతి, తిమోతితో, పౌలుతో పాటు తిమోతి, ఇంకా మార్కు, వీళ్ళందరూ బయలుదేరతారు సేవకి. బర్నబా వీళ్ళందరూ వెళ్తారు. తర్వాత చివరికి తిమోతికి జబ్బు చేస్తుంది ఒక చోట. బర్నబా మార్కు వేరైపోతారు, తిమోతిను శీల పౌలు శీల వేరైపోతారు. అప్పుడు తిమోతి కూడా పౌలుతో సేవ చేస్తున్నప్పుడు అతడు జబ్బు పడతారు. నువ్వు నీకు జబ్బు చేసింది కనుక నీవు నీ కడుపు జబ్బు నిమిత్తము కొంచెము ద్రాక్షరసము పుచ్చుకొనుము అని సలహా ఇస్తాడు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? పాతకాలం 50 ఏళ్ల క్రితం, ఇప్పుడు లేదు. 50 ఏళ్ల క్రితం ప్రెగ్నెంట్ స్త్రీలు ఇళ్ళకాడ, గర్భవతి అయిన స్త్రీలు, అదే కడుపుతో ఉన్న స్త్రీలు ఇంటికాడ ప్రసవించేవారు. హాస్పిటల్ సరిగ్గా ఉండేవి కావు. మంత్రసాన్ని తీసుకొస్తే మంత్రసాని ఇంటికాడే పురుడు పోసేది. అప్పుడు వాళ్ళు ఆ నొప్పులు తట్టుకోలేక బాధతో ఉంటే వాళ్ళకి కొద్ది బ్రాంది ఇచ్చేవారు. ఆ నొప్పులు పోవటానికి అది ఇచ్చారు తప్పించి ఆ మందు తాగుద్దని అది ఇవ్వటం కాదు. అందుకే తిమోతి, నీ కడుపు జబ్బు నిమిత్తము కొంచెము ద్రాక్షరసము పుచ్చుకొనుము అన్నాడు బైబిల్లో. అంతే తప్పించి మందు తాగమని అండు. సామెతల్లో అంటది, నా కుమారుడా, నీవు ద్రాక్షరసము పుచ్చుకుంటే ఈ రాజ్యాన్ని ఎలా ఏళ్తావు అని కుమారుడైన రాజుగారితో చెప్తా ఉంటది వాళ్ళ మదరు. హల్లెలూయా. కనుక మనము ఈ దేహములో ఆయన పరిశుద్ధాత్ముడు నివాసం ఉంటాడు. ఈ దేహాన్ని పాడు చేసేటట్టుగా లిక్కరు, వైను, మరి ఇవన్నీ ఆల్కహాలు అవన్నీ తీసుకోకూడదు. ఎందుకంటే అది చెడు స్నేహాన్ని. ఎప్పుడైతే మందు ఎక్కువ తీసుకుంటామో మన మతి స్థిమితం తప్పుద్ది. ఎక్కువైతే ఎక్కువ అన్నము బాగా భోజనాలు అవి ఎక్కువ తీసుకుంటామో మనకి జబ్బుని కొని తీసుకొస్తా ఉంటది. హల్లెలూయా. ఇంకా చూడండి, కొద్ది కొద్దిగా అలవాటు అవుద్ది. మనసు బాగున్నప్పుడు ఫుల్గా ఎక్కువ, మనసు బాగున్నప్పుడు ఇంకా ఎక్కువ తాగటానికి అలవాటు అవుతుంది. ఆ విధంగా పాపంలోకి వెళ్ళిపోతాడు. కనుక చూడండి, అలవాట్లన్నీ విడిచిపెట్టి దేవుడితో నడవటానికి, దేవుడి చిత్త ప్రకారం నడవటానికి మనము ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడైతే మందు తాగుతారో కలహాలు స్టార్ట్ అయిపోతాయి. నియంత్రణ లేని జీవితం వచ్చిందంటే పక్కగా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. మీరు చూడండి, మన కుటుంబాలు ఎలా ఉండాలంటే యెహోషువ 24:15 లాగా ఉండాలి. ప్రతి కుటుంబం ఎలా ఉండాలంటే యెహోషువ 24:15. ప్రతి ఇంట్లో కూడా ద్వార కమ్మెలకి గోడలకి ఈ వాక్యం ఉంటది. మీరు ఏ ఇంటికి వెళ్ళినా ఈ వాక్యం కంపల్సరీగా కనబడుతుంది. యెహోషువ, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
నేనే కాదు, నా ఇంటి వారందరూ యెహోవాను సేవించెదము. ఇది మీ యొక్క గోడల పైన, మీ ద్వారాల పైన ఇది పెట్టుకోమని దేవుడు పాత నిబంధనలో ఆజ్ఞ ఇచ్చాడు. సామెతలు 13:20 చూడండి. సామెతలు 13 అధ్యాయం 20 వచనము. కుటుంబం దేవుడికి దగ్గర అవ్వాలంటే నువ్వు ఎవరితో నడుస్తున్నావు అంటే నీ కుటుంబం ఎవరితో నడుస్తుంది, ఓ యవనస్తుడా నీ స్నేహం ఎవరితో ఉంది దేవుడు సెలవిస్తా ఉన్నాడు.
జ్ఞానుల సహవాసం చేయువాడు
జ్ఞానులతో సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడగును,
జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు
మూర్ఖులు సహవాసము చేయవాడు చెడిపోవును.
చెడిపోవును.
6 నెలలు సహవాసం చేశాడు వాడు వీడయ్యాడండి అంటారు. సైంటిఫిక్ రీజన్ ప్రకారం మనం ఏదైనా ఒక యోగా చేసామనుకోండి, 10 రోజులు చేస్తే మళ్ళా మర్చిపోతాము, యోగా జోలి వెళ్ళం. లేదా ఇంకేదైనా ఎక్సర్సైజ్ చేస్తున్నాం, 21 డేస్ కరెక్ట్గా 21 డేస్ ఒక పని చేస్తే, అదే టైంకి రోజు చేస్తే, ప్రార్థన అయినా సరే చూడండి. అందుకే 21 రోజులు దానియేలు ఉపవాస ప్రార్థనలు అని అంటారు. ఇక జీవితాంతం ఇక కంటిన్యూ అయిపోద్ది ప్రార్థన. నువ్వు వద్దన్న ఆ టైంకి అక్కడ కూర్చొని ప్రార్థనలు చేస్తూ ఉంటావు. కనుక మనకి నియంత్రణ, కుటుంబంలో నియంత్రణ అవసరము. అవి మాటలు నియంత్రణ చేసుకోవాలి మనం. అతి తక్కువ మాట్లాడితే చాలా మంచిదని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఖర్చు విషయంలో కూడా అతి తక్కువ ఖర్చు పెట్టుకుంటే నియంత్రణ ఉండాలి. కోపం విషయంలో కూడా నియంత్రించుకోవాలి. మన కోపం విషయంలో, మన ఖర్చు విషయంలో, మన మాటల విషయంలో మనం జాగ్రత్తగా ఉంటే సమూయేలు వలె విధేయత కలిగి ఉంటాం, తిమోతి వలె విశ్వాసము కలిగి ఉంటాం, దానియేలు వలె ధైర్యంగా ఉంటాం. అప్పుడు కుటుంబంలో శాంతి సమాధానం ఉంటుంది. ప్రభువా, మా జీవితాలు మీకు సమర్పణ ప్రభువా, నేను నీతోనే నడుస్తాను ప్రభువా, ఈ లోకంతో నడవను ప్రభువా అన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ప్రార్థన చేయండి. ఒక మంచి కీర్తన పాడుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నా ప్రాణప్రియుడా, ఎవరితో నీ సహవాసము, ఎవరితో నీవు నడుస్తున్నావు? దుష్ట సాంగత్యము కలిగిన వారితోనా, మంచి నడవడిక కలిగిన వారితోనా, ఎవరితో నడుస్తున్నావు నీవు? ఈరోజు గుండె మీద చేసుకొని దేవుణ్ణి అడగండి, ప్రార్థించండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆరాధింతును, ఆనందింతును, యేసునిలోనే ఎల్లవేళలా. ఆరాధింతును, స్తుతింతును, యేసునిలోనే ఎల్లవేళలా. నా హృదయాంత రంగములో వినిపించెను ప్రభు పాదధ్వని. నా హృదయాంత రంగములో వినిపించెను ప్రభు పాదధ్వని. తెరువబడెను నా మనోనేత్రము, గుర్తించితి నా ప్రాణ ప్రియునే, గుర్తించితి నా ప్రాణ ప్రియునే. ఆరాధింతును, ఆనందింతును, యేసునిలోనే ఎల్లవేళలా. ప్రేమ ధ్వజము నెత్తే ప్రభు నాపై, వీడను తరమా ప్రభు సన్నిధి. ప్రేమ ధ్వజము నెత్తే ప్రభు నాపై, వీడను తరమా ప్రభు సన్నిధి. ప్రభు కౌగిలిలో పరవశముందే, పాడేదా ప్రభుకే స్తుతి నిత్యము, పాడేదా ప్రభుకే స్తుతి నిత్యము. ఆరాధింతును, ఆనందింతును, యేసునిలోనే ఎల్లవేళలా. కాచను రుధిరము ప్రభు తనువే, తడిపెను నాదు ఉల్లమునే. కాచను రుధిరము ప్రభు తనువే తడిపెను నాదు ఉల్లమునే, తన ఎదలో నన్ను దాచెను విభుడు, ప్రభుకే నేను అంకితము, ప్రభుకే నేను అంకితము. ఆరాధింతును ఆనందింతును యేసునిలోనే ఎల్లవేళలా. మహోన్నతుడా, నువ్వు ఎవరితో నడుస్తున్నావు అని మాతో సూటిగా మాట్లాడుతున్నావు ప్రభా. మా స్నేహాలు ఎవరితో, ఈ లోకంలో మా స్నేహాలు ఎవరితో నాయన నీ గుణాతిశయ లక్షణములు కలిగి జీవించినట్లు సహాయము దయచేయి. అలనాడు దానియేలును వాడుకున్న దేవుడివి, అలనాడు సమూయేలును వాడుకున్న దేవుడివి, యోసేపును వాడుకున్న దేవుడివి, తిమోతిని వాడుకున్న దేవుడివి, వీళ్ళందరూ యవనస్తుల్ని వాడుకున్నావు. నేటి సమాజంలో యవనస్తులు బహుఘోరముగా ఉన్నారు సోషల్ మీడియాలో. నాయన ప్రభా, ఇలాంటి లోకములో, దుష్ట లోకములో నాయన మంచి నడవడిక దుష్ట సాంగత్యము చెరుపును అని మీ లేఖనాలు చెప్తా ఉన్నాయి. నాయన యవనస్తులు మీ వాక్యము నుంచి తప్పిపోకుండా కాపాడుటకు, తమ జీవితాలు మీకు అప్పచెప్పుటకు నాయన మీరే నడిపించమని మీ పాదములు పట్టుకుంటూ నాయన వేడుకుంటున్నాను. ప్రత్యేకంగా నా కుమార్తెకి ఇదిగో ఆ యొక్క కెనడా వీసా, అమెరికా నుంచి వస్తుండగా కెనడా వీసాని, ఆ ట్రాన్సిట్ వీసాని సహాయము దయచేయండి. మాట్లాడే దేవుడు అయ్యా, కనికరించే దేవుడు అయ్యా, నాయన మేలుతో నింపి క్షేమంగా తోడుకొని రమ్మని వేడుకుంటూ నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.